రైతు రుణమాఫీ పథకంపై రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ఖరారు చేసింది. మొత్తం 3 విడతల్లో రైతు రుణాలు మాఫీ చేయనుంది. ఈ రోజు సాయంత్రం లక్షలోపు రుణాలు కలిగిన రైతుల ఖాతాల్లో ప్రభుత్వం డబ్బులు జమ చేయనుంది. ఇక రైతు రుణమాఫీ గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్లో అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు ఏంటి?
రవి, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి ఒక సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల వేళ ఒక స్పష్టమైనటువంటి హామీ రైతులకు ఇచ్చింది. అయితే 2 లక్షల లోపు రుణాలు ఎవరికైతే రైతులకు ఉన్నాయో వాటన్నింటినీ మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పింది. అయితే దానిపైన అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపైన కేబినెట్ సబ్ కమిటీని ఇచ్చినటువంటి ప్రభుత్వం వారిచ్చినటువంటి నివేదిక ఆధారంగా రుణమాఫీలో కొన్ని మార్పులు చేసింది. అయితే దీంట్లో ఏంటంటే మెయిన్ ప్రజాప్రతినిధులకు కానివ్వండి, లక్ష లోపు శాలరీ ఉన్న వాళ్ళ, 1,00,000 రూపాయల శాలరీ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా రైతు రుణమాఫీ ఉండదు. అదేవిధంగా తొలుత రేషన్ కార్డులు ఉన్నటువంటి రైతులకే ముందు రుణమాఫీ చేయాలని చెప్పి భావించారు. అయితే తర్వాత కలెక్టర్ల సమావేశంలో వచ్చినటువంటి సూచనలు తీసుకొని రేషన్ కార్డుతో పాటు పాస్బుక్ ఉన్నటువంటి రైతులు సంబంధిత అధికారులను కలిస్తే వారికి కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు. రవి.
రైట్ చంద్రశేఖర్, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయనున్న రైతు రుణమాఫీపై రాష్ట్ర వ్యాప్తంగా రైతుల స్పందన ఎలా ఉంది?
రవి, రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అయితే దాదాపు 2 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి రుణాలు మాఫీ అవుతాయని చెప్పేసి రైతులు మొదటి నుంచి కూడా ఆనందోత్సవాల్లో ఉన్నారు. అయితే ప్రభుత్వం చేసినటువంటి విస్పష్ట ప్రకటన ద్వారా వారంతా ఆనందంలో ఉన్నారు. పలు చోట్ల ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రుల పోస్టర్లకి పాలాభిషేకాలు చేస్తున్నారు. మొత్తానికి మనం చూసినట్టయితే రైతుల్లో మాత్రం ఆనందం వెల్లివిరుస్తుందని చెప్పవచ్చు. రవి.
చంద్రశేఖర్, సాయంత్రం 4 గంటలకు రైతు వేదికల వద్ద సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో మాట్లాడనున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రవి, సచివాలయం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా రైతు వేదికల వద్ద ఉన్నటువంటి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడే అవకాశం ఉంది. అంటే అందుకు తగ్గట్టుగా అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. సచివాలయం నుంచి దాదాపు 105 రైతు వేదికల వద్దకు వీడియో కాన్ఫరెన్స్ వీడియో ద్వారా రైతులతో మాట్లాడే అవకాశం ఇక్కడ రేవంత్ ముఖ్యమంత్రికి ఉంది. ఇక్కడ నుంచే సచివాలయం నుంచి వారితో మాట్లాడేసి వారికి సంబంధించినటువంటి పలు అంశాలను కూడా ఇక్కడ ప్రస్తావన తీసుకొచ్చే అవకాశం ఉంది. Ravi.
Right, thank you Chandrasekhar.